やめろ ಅಡ್ಡಿಪ ಮಾತಾಡು ಚೆಡ್

ಅದಲ್ಲ <grabas> ಅದಲ್ಲ <t> <inaudible> చెప్పండి కొన్నాడు సోమదాస్ గారు ఫ్లాట్ ఏంటి చెప్పండి ఎందుకు ఆపేరో చెప్పాలి కదా మీరు తమాషా ఉందా మేము మాలు మనిషిమా హలో ఆపుడు ఎందుకు చెప్పాలి ఏంటి గిరిబాబు గారు మీరు ఎంతమంది సీఏ చూసాను సరే మీరు కొన్ని ఆపండి ఆ ఏం లాండ్ ఆర్డర్ విషయం మీరు అన్నండి మాకు ఆర్డర్ ఫోన్ చేసుకుంటే ఎట్లా మీరు ఫోన్ చేసుకుంటే ఎట్లా అంత ఆవేశంగా పెట్టి తీశారు આને ભી મેં સાબદો ઓકે ઓકે અરે એનકલ ઓકે સર બોલો બોલો યે ગાતા રહે પરણ ને બોટલ શેની છે એટલે એટ કાડા 拿过来！ 那儿的风景实在是……